అందరికీ నమస్కారం. Naa anveshna అనే ఒక యూట్యూబర్ ఎక్కడో విదేశాల్లో కూర్చుండి మన భారతదేశంలో మతపరమైన గొడవలు వచ్చేటట్టు పదే పదే వీడియోలు పోస్ట్ చేస్తూనే ఉన్నాడు. మెంటల్గా వీడి చిప్పు దొబ్బేసింది. ఎందుకంటే వీడికి ఎప్పుడు ఏదో ఒక గొడవ ఉండాలి, ఆ గొడవ గురించి వీడు మాట్లాడాలి, దాంట్లోంచి ఇన్కమ్ జనరేట్ చేసుకోవాలి. శవాల మీద చిల్లర ఏరుకునే వాళ్ళని చూశారు కదా, అదే టైప్ వీడు కూడా. కాకపోతే వీడు గొడవలు సృష్టించి ఆ గొడవల్లోంచి చిల్లర ఏరుకుంటాడు. ఇప్పుడు 140 కోట్ల మంది జనాభా ఉన్నటువంటి భారతదేశంలో హిందూ మతాన్ని పట్టుకుని బత్తాయిలంటూ, ఆ బత్తాయిల వల్లనే ఈ 140 కోట్ల మంది జనాభా ఉన్నటువంటి భారతదేశంలో మతపరమైన గొడవలు వస్తున్నాయి, మతపరమైన చిచ్చులు వస్తున్నాయని చెప్పి కొంతమంది వ్యక్తులను పెట్టుకుని వాళ్ళ మీద వీడియోలు చేసి పదే పదే వాళ్ళని కించపరుస్తూ అవమానపరుస్తూ, నేను సర్వం జ్ఞానిని, నాకు అన్నీ తెలుసు, నేను బ్రహ్మదేవుణ్ణి, నేను ప్రపంచ దేశాలన్నీ తిరిగేశాను, నేను ఏది చెప్తే అదే నిజం, నేను ఏది చెప్తే అదే వినాలి, నేను ఏ తప్పు చేసినా మీరు మాట్లాడకూడదు, నన్ను క్వశ్చన్ చేయకూడదు, నన్ను క్వశ్చన్ చేస్తే మట్టుకు మీ ఎంత చూస్తాను అన్నట్టు వీడియోలు చేసి పోస్ట్ చేస్తున్నాడు. యాక్చువల్గా మన దేశంలో హిందూ మతస్థులు కనుక మత విద్వేషాలు చెలరేగేటట్టు చేసుంటే కనుక మిగిలిన మతస్థులు ఎవరు పీస్ఫుల్గా ఇంత అన్యోన్యంగా బతకరు. అన్ని మతాల్లోని కొంతమంది వ్యక్తులు కొన్ని మతాలని దూషించడం జరుగుతుంది. అన్ని మతాల్లోని, ఒక హిందూ మతంలోనే కాదు, ఒక ముస్లిం మతంలోనే కాదు, ఒక క్రిస్టియన్ మతంలోనే కాదు, కొంతమంది వ్యక్తులు ఉన్నారు అన్ని మతాల్లోనే. కానీ అది ఎంతవరకు లిమిట్లో ఉండాలో అంతవరకు మాత్రమే ఆ ఇష్యూలు వెళ్తున్నాయి. గట్టిగా ఇండియాలో మాట్లాడుకుంటే కనుక హిందూ మతస్థుల వల్లనే ఎటువంటి విద్వేషాలు చెలరేకోకుండా ఇండియా అనేది పీస్ఫుల్గా ఉంది. మీరు ముస్లిమ్స్ని చూసుకోండి, దాడులు చూసాం మనం, రీసెంట్గానే జరిగింది పహల్గామ్ అటాక్. ఎవరు కారణం? ఏ మతం మీద దాడి జరిగింది? ఎవరు సైలెంట్గా ఉన్నారు? ఏ మతస్థులు సైలెంట్గా ఉన్నారు? అప్పుడు మన వాళ్ళందరూ చచ్చిపోయి మా వాళ్ళ మీద దాడి చేశారు అని చెప్పి అవతల మతాన్ని ఎప్పుడూ అవమానపరచలేదు, గొడవలు వచ్చేటట్టు మన వాళ్ళు బిహేవ్ చేయలేదు. అదేవిధంగా క్రిస్టియన్స్ని చూసుకోండి, చాలా ఏళ్ల తరబడి హిందువుల్ని క్రిస్టియన్స్గా మార్చేయడానికి వాళ్ళు విశ్వ ప్రయత్నాలు చేశారు, అందులో సక్సెస్ అయ్యారు, వాళ్ళు. అటువంటి వాటి గురించి వీడేం మాట్లాడడు. కేవలం హిందూ మతస్థుల గురించి మాట్లాడితేనే గొడవ పెద్దదవుతుంది, వీడికి కావాల్సింది కూడా జరుగుతుంది, వ్యూస్ వస్తాయి, ఇన్కమ్ వస్తుంది. సో పోగేసుకుంటాడు, ఆ పోగేసిన దాంతో మళ్ళీ ఇంకో గొడవను పట్టుకుంటాడు, ఏదో రకంగా దాన్ని వైరల్ చేసే ప్రయత్నం చేస్తాడు, ఆ బూతులు తిట్టో లేకపోతే ఇంకోటి చేసో ఇంకోటి చేసో. వీడి అసలైన కంటెంట్ ఏంటి? ట్రావెలింగ్ చేసి ఆ ట్రావెలింగ్ వీడియోలు పోస్ట్ చేస్తే దాని ద్వారా ఇన్కమ్ జనరేట్ అవ్వాలి. సో దాని ద్వారా వచ్చే ఇన్కమ్ సరిపోదు కాబట్టి మనోడికి ఏదో ఒక గొడవను సృష్టించి, అది మతపరమైన గొడవైనా లేకపోతే దేశాల మధ్యన గొడవైనా ఏదో ఒక గొడవ కావాలి, ఏదో ఒక కాంట్రవర్సీ ఎదుర్కొంటాడు. ఆ ఎదుర్కొన్న దాంట్లో వీడికి ఉన్నది కదా, దేవుడు ఒక టాలెంట్ ఇచ్చాడు కదా, ఈ రకమైన గొడవలన్నీ సృష్టించి ఏదో రకంగా డబ్బులు సంపాదించడమే వీటి టార్గెట్. ఇక్కడ దేశంలో ఉన్నటువంటి సమస్యల గురించి కానీ, వాటి గురించి పరిష్కారాలు చెప్పడం గురించి కానీ, పక్క దేశాలతో కంపేర్ చేయొచ్చు మన దేశాన్ని ఆ దేశాన్ని. ఏ రోజన్నా మన దేశంలో ఇది మంచి ఉన్నదే, ఆ పక్క దేశంలో ఇది బాగోలేదు, మన దేశంలో ఇది బాగుంది, ఆ పక్క దేశంలో ఇది బాగోలేదు అని చెప్తాడేమో అని చూసాను. ఏ రోజు చెప్పడం. మన దేశాన్ని పట్టుకుంటే నీచు అంటాడు, మన దేశంలో ఉన్నటువంటి మతస్థులను పట్టుకుంటే దరిద్రులు అంటాడు. ఇండియాకి మట్టికి రాడు, ఇండియా గురించే మాట్లాడతాడు. ఈ రకంగా దేశాన్ని, దేశంలో ఉన్నటువంటి మతాల్ని అగౌరవపరుస్తూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ వీడియో చేస్తున్నటువంటి వ్యక్తి మీద ప్రభుత్వాలు ఎటువంటి చర్యలు తీసుకో. రేపొద్దున్న ఇంకొకడు కూడా ఇండియా ఎందుకు పనిచేయదు, అక్కడ ఎప్పుడు ఆ మత విద్వేషాలు ఉంటాయని చెప్పి ఇంకొకడు ఈ రకంగానే వెళ్ళి విదేశాల్లో కూర్చుని వీడియోలు చేసి పోస్టులు పెడతా ఉంటారు. సో ప్రపంచ యాత్రికుడు అంటూ పిచ్చి పట్టినట్టు తిరుగుతూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నటువంటి ఈ anvesh పై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక కింద హైప్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you.